ఘనత వహించబడిన యేసయ్యకు వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఒకటవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మత్తయి ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవయో వచనం. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, పునరుత్థానుడైన క్రీస్తు నలభై దినముల వరకు అనేకులకు కనబడి తన్ను సజీవునిగా చూపించుకోగలిగాడు. ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము పలికిన పై మాటలు ఎంతో ప్రాముఖ్యమైనవి. మనతో కూడా ఆయన ఉన్నవాడు, మృత్యుంజయుడు, మరణము యొక్కయు పాతాళలోకపు యొక్కయు తాళపు చెవులు కలవాడు, మరణము యొక్క బలము గలవాణ్ణి తలను చితుకదొక్కి మరణ భయము నుండి మనలను విడిపించినటువంటి వాడు. ఆయన యూదాగోత్రపు యొక్క సింహము. మరణము గాని, సైనికులు గాని, రోమా సామ్రాజ్యము కానీ ఆయననిక మీదట ఏమాత్రము కానీ బంధింపజాలవు. రక్తమాంసములు గలవాడై ముప్పది మూడున్నర సంవత్సరములు జీవించినప్పుడు ఆయన ఒకచోట మాత్రమే ఉండగలిగాడు. కానీ శిలువ మరణం, పునరుత్థానము తర్వాత ఆయన ప్రసన్నత సర్వలోకాన్ని కూడా నింపగలిగాది. కారణం, ఆయన ఆత్మస్వరూపి. అత్తరు బుడ్డి లోపల నుండగా సువాసన వెలుపలికి రాదు. బుడ్డి మూతను తెరిచినప్పుడు సువాసన ఇల్లంతటిని కూడా పరిమళింపచేయును. క్రీస్తు శిలువ మరణము అలాగే ఉంటూ ఉన్నది. మన కోసము ఆయన తన ప్రాణాన్ని ధారపోయగలిగాడు. యెషయా యాభై మూడు పన్నెండు ఆ మీదట మీరు చదువుకొనండి. అందువలన నేడు యావత్ ప్రపంచము కూడా ఆయన పునరుత్థానపు యొక్క శక్తి ప్రభావము తెలియపరుస్తూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, యుగ సమాప్తి వరకు ప్రభువు మనతో కూడా ఉన్నాడు కనుక అంతం వరకు సహించేటు సహించెదము అని మత్తయి ఇరవై నాలుగు పదమూడులో మనము చూడగలం.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు అని హెబ్రీ ఏడు ఇరవై ఐదులో మనము చూడగలం. నిజమే, పునరుత్థానాన్ని పొందినటువంటి దేవాతి దేవుడు ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా సజీవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. నేటి వరకు సజీవులమైన మనం సజీవుడైనటువంటి దేవునిని కలిగి జీవించడం అది మన జీవితానికి ఒక గొప్ప ధన్యతగా మనము భావించాలి. సజీవుడైనటువంటి దేవుడు ఈ రోజు వరకు కూడా మన విషయమై ఆయన విజ్ఞాపన చేయటానికి నిరంతరము జీవించుచూ ఉంటున్నాడు. అనగా మన వెనుక ఆ పరమతండ్రి యొక్క విజ్ఞాపన ప్రార్థనలు ఉంటున్నాయని మనమెక్కడ కానీ మరిచిపోకూడదు. పరిశుద్ధుడైన దేవుడు మనతో కూడా ఉంటున్నాడు. అంతేకాదు, మీలో కూడా ఉన్నాడు. మీ ద్వారా బలము కార్యాలను దేవుడు చేయటానికి ఆయన సిద్ధమైనటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఈ రోజున ఆత్మీయ జీవితంలో నడుస్తున్నటువంటి నిన్ను దేవుడు తన చేతికి తీసుకుని బలమైనటువంటి కార్యాలు నీ ద్వారా దేవుడు చేస్తున్నాడు అంటే ఈ రోజు వరకు కూడా నీ పక్షాన నీ దేవుడు సజీవుడుగా ఉండి నిన్ను వాడుకుంటున్నాడు అన్న విషయము నువ్వు మర్చిపోకూడదు. అంతేకాదు కానీ మత్తయి ఇరవై ఎనిమిది పద్దెనిమిదిలో మనం చూడగలిగితే, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉంటున్నదని దైవవాక్యంలో మనము చూడగలం. నిజమే, మనతో నిబంధన చేసుకున్నవాడు సామాన్యుడు కాదు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, భూమి ఆకాశములను సృజించినవాడు. సమస్తము ఆయన ద్వారాను ఆయన బట్టి సృజించబడగలిగాదని దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించడం వాక్య భాగములో మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, అటువంటి మహా గొప్ప దేవుడైనటువంటి ఆ నిజదేవుడు, లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభులవారు ఏ రోజున ఆయన సజీవుడుగా ఉండి మన విషయంలో బాధ్యత కలిగిన వాడై ఆయన ఉన్నతమైనటువంటి ఉద్దేశ్యములు తన దయా సంకల్పాన్ని బట్టి మన పట్ల దేవుడు జరిగిస్తూ నడిపిస్తూ ఉంటున్నాడు.
గమనించాలి. వాక్య భాగములో చూడగలిగినట్లయితే ప్రభు అంత మహత్యము గలవాడైనప్పటికీ ఆయన మనల్ని ప్రేమించి, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి అని యెషయా నలభై తొమ్మిది పదహారులో దేవుడు చెప్పడం జరుగుచున్నది. అంతేకాదు కానీ నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాని ఉందువు అని వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. అర్థం చేసుకోవాలి. ఇటువంటి వాగ్దానపూరితమైనటువంటివి దేవుడు మనకిస్తుంటున్నాడు అంటే, అవన్నీ కూడా మన పట్ల నెరవేరుస్తున్నాడు అంటే, ఆయన మృత్యుంజయుడై ఆయన నేటి వరకు సజీవుడుగా ఉంటున్నాడు కాబట్టి సజీవుడైనటువంటి దేవుని యొక్క ప్రతి వాగ్దానము సజీవుడైనటువంటి దేవుడు మన పట్ల నెరవేరుస్తూ మనల్ని నడిపిస్తుంటున్నాడన్న విషయము మనం మరిచిపోకూడదు. జీవిత కాలమెల్లా కూడా మనము ఆయనకు కృతజ్ఞులై జీవించడం ఎంతైనా కూడా మంచిది. ప్రార్థన. మహోన్నతుడైన మా తండ్రి, ప్రేమాస్వరూపి, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు దేవా. దేవా, ఈ యుగ సమాప్తి వరకు సదాకాలము నా తండ్రి మాతో కూడా మీరు ఉంటున్నారని దేవా మీరు పలికినటువంటి పలుకలు ఎంతో బలమైనవి, వాగ్దానముతో కూడినవి. సజీవుడైనటువంటి మీరు మా పట్ల దేవా మీ వాగ్దానాన్ని నెరవేర్చి నిరంతరము నా తండ్రి ప్రభా మీ యొక్క నడిపింపు నిరంతరము మీ తోడు కాపుదల మా మీద ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.